కళ్ళు మూసాయి తెరు. నేను చెప్పింది నేను వినిపించక వస్తున్నా.
ఇలాగనమ్మా, ఇలాగ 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 ఇలాగ
కళ్ళు ఇలాగ ఆవిడకి చూడు.
అవుతుంది రండి ఒకసారి, ఇక్కడే ఉన్నాను, ఇందాక వచ్చింది. ఇద్దరు దగ్గర ఉంటే మరి కరెక్ట్ కదా.
పెదమ్మ ప్లేస్ మేడం.
అయ్యో వెళ్ళిపోయారు.
కళ్ళు మూసి తెరమ్మ, పెద్ద చేయి కళ్ళు. మూసి ఇలా పెద్ద చేయి, అది పెద్ద చేయి.
ఇప్పుడు అదేంటి కళ్ళు పెద్ద వస్తుంది ఏంటి? పాము వస్తే
9.
చూడండి
అమ్మ మీరు వేసుకోండి, నేను ఫోన్ చేస్తాను.
కూర్చో కూర్చోమ్మ అలాగా.
కళ్ళు కళ్ళు
నవ్వేస్తున్నారు.
నవ్వకు నవ్వకు.
కళ్ళు మూసారా అండి? తర్వాత మేనల్లుడు.
పెద్ద కళ్ళు పెద్ద కళ్ళు.
కళ్ళు మూసు, కళ్ళు మూసి తెరు.
బాపా నేను చెప్తాను, మళ్ళీ చెప్తున్నాను నీకు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పెన్షన్ 3000 రూపాయలు చేస్తానని చెప్పి మోసం చేసి 6 నెలలకు ఒకసారి, 8 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి చేసినట్టు రూపాయి రూపాయి పెంచాడు.
జాయ కొండ జాయ పెద్ద తెరు కళ్ళు.
చంద్రబాబు నాయుడు అలా కాదు, 4000 రూపాయలు పెన్షన్ చేస్తున్నాడు. తర్వాత 3000 రూపాయలు వెయ్యి వెయ్యి చెప్పి 3 నెలలకి 3000 రూపాయలు ఇస్తానని చెప్పాడు. 7000 రూపాయలు ఫస్ట్ పెన్షన్, అలాగే 7000 రూపాయలు ఇచ్చేసాడు. తర్వాత వచ్చిన మీకు 4000 రూపాయల పెన్షన్, మళ్ళీ మీ ఇంటికి మీ గుమ్మలోకి వస్తుంది పెన్షన్.
అలాగే
ఇది ఈ ఘనత అంతా కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఘనత అన్నమాట.
అలాగే అలాగే.
ఓకేనాక ఇంకా డబ్బులు తీసుకో, పంపులు ఇచ్చాము.
ఇదిగోండి ఈవిడికి ఇచ్చేయండి. ప్రతి సంవత్సరం
చెప్పు చెప్పు మా చెప్పు. అలా తిరిగి అలా తిరిగి ఏమ్మా, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పెన్షన్ 3000 రూపాయలు పెంచుతని చెప్పి
3000, 4000,
కళ్ళు మూసుకుంటున్నా.
6000.
చెప్పు, విషయం చెప్పు.
చెప్పు.
ఏమ్మా మీకు అర్థం తెలుసు కదా.
అర్థమైందనా?
అందరికీ నమస్కారం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీ సందర్భంగా ఈరోజు ఫస్ట్ తారీఖు పెన్షన్ల కోసం పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అయితే మేనిఫెస్టోలో ఉన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఏ మాట అయితే ఇచ్చారో అదే మాట ఈరోజు నిలబెట్టుకున్నారు ఇక్కడ. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి పెన్షన్ 3000 రూపాయలు చేస్తానని చెప్పేసి మొత్తం ప్రజలందరినీ కూడా, పెన్షన్దారులందరినీ కూడా మోసం చేశాడు. మోసం చేసి 2000, 2250, తర్వాత 2500, అలా 5 సంవత్సరాలకు ఒకసారి పెంచుకుంటూ వెళ్ళాడు అతను. కానీ బాబు చంద్రబాబు నాయుడు అలా కాదు. అలా కాకుండా 4000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పేసి అన్నారు. అదే కాకుండా ఈ 3 నెలలకి నెలకు 1000 రూపాయలు చెప్పునే 3000 రూపాయలు ప్లస్ 4000 రూపాయలు పెన్షన్, ఈ 4000 3000 కలిపితే మొత్తం 7000 రూపాయలు కూడా ఈ నెల అందరికీ ఇవ్వడం జరిగింది. ఈ ఘనతంతా కూడా ఒక తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీ, బీజేపీ పార్టీ వీళ్ళ వల్ల జరిగింది. కాబట్టి ఈరోజు పెన్షన్దారులు పెన్షన్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అలాగే ఎక్కడికో బ్యాంక్కి వెళ్ళి ఎక్కడికి వెళ్ళని చెప్పి లాస్ట్ టైం పోయినసారి జగన్మోహన్ రెడ్డి చాలా పుకార్లు పెట్టాడు. అలా కాకుండా ఇప్పుడు ఇంటింటికి కూడా ప్రతి ఇంటికి ప్రతి గుమ్మానికి వెళ్ళి పెన్షన్దారులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ పెన్షన్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా, చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన.